Meena rashi మార్చి మీనరాశి రాశి చక్రంలో పన్నెండవ రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారిది మీనరాశి అవుతుంది. ఈ రాశి వారికి మార్చిలో ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ నెల మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంటుంది. రాదు అనుకుని వదిలేసుకున్న డబ్బు సురక్షితంగా చేతికి అందుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. ఆదాయ ప్రయత్నాలు ఫలిస్తాయి. లాటరీ, జూదం, షేర్లు, వడ్డీ వ్యాపారం తదితర ఆర్థిక లావాదేవీలు సత్ఫలితాలను ఇస్తాయి. ఆస్తి విలువ పెరుగుతుంది. సంపదను సమకూర్చుకుంటారు. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. దాంపత్య జీవితం ఆనందంగా సాగిపోతుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. బంధువర్గంలో మంచి పెళ్లి సంబంధం కుదిరే సూచనలు ఉన్నాయి. మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు, పలుకుబడి అభివృద్ధి చెందుతాయి. దాదాపు నెల మొత్తం ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నందువల్ల కొత్త ప్రయత్నాలు, కొత్త ఆలోచనలతో ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. ఈ రాశి వారికి మొదటి వారం ఎంతగానో అనుకూలంగా ఉంది. ఈ రాశి వారికి శని ప్రభావం చాలా వరకు తగ్గిపోతుంది. దీనివల్ల ఏ పని తలపెట్టినా అది తప్పకుండా విజయవంతమవుతుంది. ఉద్యోగ, ఆర్థిక, వివాహ ప్రయత్నాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక సమస్యలు పూర్తిగా పరిష్కారమవుతాయి. ఆస్తులను సమకూర్చుకుంటారు. దూర ప్రాంతంలో ఉన్న పరిచయస్తులతో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. నిరుద్యోగులు దూర ప్రాంతంలో మంచి ఉద్యోగం సంపాదించుకుంటారు. అనారోగ్యం నుంచి చాలా వరకు కోలుకుంటారు. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి. సామాజిక హోదా పెరుగుతుంది. రాదు అనుకున్న డబ్బు చేతికి అందుతుంది. ప్రతి ఉదయం శివుణ్ణి ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈ రాశి వారి మొదటి వారం బంధుమిత్రులతో మనస్పర్ధలు రాకుండా జాగ్రత్త వహించడం మంచిది. అనుకోకుండా డబ్బు చేజారే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. శారీరక శ్రమతో పాటు మానసిక ఆందోళన కూడా తప్పదు. చిన్న విషయాల కోసం ఎక్కువ శ్రమిస్తారు. ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మొండి బాకీలు వసూలవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. ఉద్యోగపరంగా శుభవార్త అందుతుంది. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారమవుతుంది. ఆర్థిక లావాదేవీలు ప్రయోజనం కలిగించవు. విద్యార్థులకు అన్ని విధాలుగా బాగుంది. ప్రేమ వ్యవహారాలలో దూసుకుపోతారు. వృత్తి వ్యాపారాల్లో కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు ఉండవు. కుటుంబంలో సంతోషం ఉంటుంది. మిత్రుల సహకారంతో కొన్ని పనులు పూర్తవుతాయి. కోపం తగ్గించుకోవాలి. మాట అదుపులో ఉంచుకోవాలి. మీరు ప్రతి క్షణాన్ని ఆలోచనాత్మకంగా గడపాల్సి ఉంటుంది. మీరు కొన్ని పెద్ద విజయాలు చూస్తారు. ఈ సమయంలో మీరు బంధుమిత్రులతో సరదాగా నవ్వుతూ గడిపే అవకాశం ఉంది. ఈ టైంలో ఉద్యోగాలు మారాలని ఆలోచిస్తుంటే మీకు పెద్ద ఆఫర్లు వచ్చే అవకాశం ఉంది. మీరు కోరుకున్న ప్రదేశానికి ప్రమోషన్ పొందుతారు. మీ కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. వృత్తిపరంగా కష్టం. అధికారుల నుంచి మద్దతు లభించకపోవడం వల్ల అపార్థాలు తలెత్తుతాయి. మీ భావోద్వేగాలను అదుపులో పెట్టుకోవడం చాలా ముఖ్యం. బంధుమిత్రుల నుంచి ఊహించని లాభాలతో ఆర్థికంగా పురోభివృద్ధిని చూస్తారు.
కొత్త ఆర్థిక అవకాశాలను కూడా తెస్తుంది. మీ లాభాలను ఎక్కువగా పెంచుకోవడానికి, మీ ఖర్చులు, పెట్టుబడులను తెలివిగా ప్లాన్ చేయడానికి ఇది మంచి సమయం. ఆరోగ్యపరంగా వేడికి సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటారు. ఆరోగ్య సమస్యల నుంచి కోలుకుంటారు. మీ జీవిత భాగస్వామితో విభేదాలు లేదా అపార్థాలు రావచ్చు. ఈ సమస్యలను సహనంతో పరిష్కరించుకోవాలి. రెండవ వారంలో వ్యాపారపరంగా మీరు అద్భుతమైన ఆర్థిక వృద్ధిని ఆశిస్తారు. విద్యార్థులు పరీక్షల్లో విజయం సాధించి తాము కోరుకున్న సంస్థల్లో ప్రవేశాలు పొందడంతో పాటు ఉత్సాహంగా ఉంటారు. ఇది వారి కృషి, అంకిత భావానికి ఫలితం. విద్యార్థులు అకాడమిక్ విజయానికి వారి ఆసక్తిని పెంచడానికి కష్టపడి పనిచేయడం కొనసాగించాలి. అలాగే ఏకాగ్రత కూడా అవసరం. వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో మంచి పెరుగుదల ఉంటుంది. ముఖ్యంగా మీకు మంచి ఆదాయం ఉంటుంది. వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలనుకునేవారు లేదా దానిని విస్తరించాలనుకునేవారు ఈ సమయంలో వాటి కోసం పనిచేయడం ప్రారంభిస్తారు. వ్యాపారవేత్తలకు సాధారణంగా చేసే వ్యాపారం కంటే తక్కువ వ్యాపారం ఉంటుంది. మీరు ఎక్కువ డబ్బు పెట్టుబడి పెట్టాల్సి రావచ్చు. తక్కువ రాబడిని పొందే అవకాశం ఉంటుంది. అయితే ఇది కొందరికి మాత్రమే. కాబట్టి మీరు దీనిపై దృష్టి పెట్టాలి. సరైన పరిశోధన లేకుండా ఏ రకమైన పెట్టుబడి పెట్టకండి. భాగస్వామ్య సంబంధాలకు ఇది మంచి నెల కాదు. ముఖ్యంగా భాగస్వామ్య సంబంధ ఒప్పందాలు చేసుకోకపోవడం మంచిది. విద్యార్థులకు మంచి సమయం. వారికి పెద్దలు లేదా ఉపాధ్యాయుల నుంచి కొంత మద్దతు లభిస్తుంది. వారు కోరుకున్న సంస్థల్లో ప్రవేశం కూడా పొందుతారు. పోటీ పరీక్షలు రాసేవారు ఆశించిన ఫలితం పొందడానికి ఎక్కువగా కృషి చేయాలి. కుటుంబ వాతావరణంలో ఆనందకర సంఘటనలు ఉంటాయి. క్రీడా రంగంలోని వారికి చక్కటి విజయాలు లభిస్తాయి. ఆర్థికపరమైన విషయాలలో కొంత అనుకూల సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది. ధనాదాయంలో చక్కటి స్థిరత్వం పొందుతారు. ఆశించిన విధంగా స్థానచలనం పొందుతారు. అధునాతన వస్తువులను అమర్చుకోగలుగుతారు. మూడవ వారంలో అతి కష్టం మీద వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనాదాయం ఉంటుంది. పలుకుబడి కలిగిన వ్యక్తులతో ఉన్న పరిచయాల వలన లాభాలు పొందుతారు. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. జీవిత భాగస్వామి వలన ధన లాభాలు పొందుతారు. ఉద్యోగ జీవితం సామాన్యంగా కొనసాగుతుంది. గత నెల కంటే కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలు కొనసాగుతాయి. వ్యక్తిగత ఆరోగ్య విషయంలో మానసిక అధైర్యం ఏర్పడుతుంది. ఆత్మీయుల ప్రవర్తన వల్ల మానసిక అశాంతికి గురవుతారు. కుటుంబంలో అనవసరమైన గొడవలు ఏర్పడి అపకీర్తి పొందుతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండి రుణాలు తీరుతాయి. ముఖ్యమైన పనులు నిదానించినా ఎట్టకేలకు పూర్తవుతాయి. మిత్రులు, ఆప్తులతో ఆనందాన్ని పంచుకుంటారు. కుటుంబ సభ్యులతో ఉత్సాహంగా గడుపుతారు. ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. ఇంటి నిర్మాణాలు మొదలుపెట్టే అవకాశం ఉంది. గత సంఘటనలు గుర్తుకు వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం కొంత మందగిస్తుంది. ఇంటి నిర్మాణాల్లో కదలికలు ఉంటాయి. వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. ఉద్యోగాల్లో ఒత్తిళ్ల నుంచి బయటపడతారు. రాజకీయ వర్గాలకు మరింత ఉత్సాహవంతంగా ఉంటుంది. ఆర్థికంగా కొంత వెసులుబాటు కలిగి రుణాలు సైతం తీరుస్తారు. కొన్ని వ్యవహారాలు సాఫీగా పూర్తి చేస్తారు. కుటుంబ సమస్యలు క్రమేపీ తీరుతాయి. ఆస్తి వివాదాల నుంచి గట్టెక్కుతారు. సోదరులతో సఖ్యత నెలకొంటుంది. వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త వ్యక్తుల పరిచయం సంతోషం కలిగిస్తుంది. ఆలయాలను సందర్శిస్తారు. వ్యాపారాలలో ఆశించిన లాభాలు వస్తాయి. ఉద్యోగాలలో మరింత పురోగతి ఉంటుంది.
రాజకీయ వర్గాలకు ఒత్తిళ్లు తొలగుతాయి. నాలుగవ వారంలో వ్యయ ప్రయాసాలు తప్ప వ్యవహారాలు ముందుకు సాగవు. అనుకున్నది ఒకటి, జరిగేది వేరొకటిగా ఉంటుంది. సన్నిహితులతో అకారణంగా వివాదాలు నెలకొంటాయి. ఆర్థిక పరిస్థితి కొంత గందరగోళంగా మారుతుంది. రుణ ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. ఓర్పు నేర్పుతో వ్యవహరించడం మంచిది. ఆరోగ్యంపై కొంత శ్రద్ధ వహించండి. నిరుద్యోగులకు ఒత్తిళ్లు పెరుగుతాయి. వ్యాపారాలలో సామాన్య లాభాలు ఉండవచ్చు. ఉద్యోగాలలో అదనపు బాధ్యతల మీద పడే అవకాశం. కళారంగం వారికి కొత్త చిక్కులు ఎదురుకావచ్చు. తలపెట్టిన ప్రతి కార్యం ఆలోచన లాభిస్తుంది. గతకాలపు సమస్యలు తొలగిపోతాయి. వ్యాపార రంగంలో పోటీ పెరిగి ఆదాయంలో తగ్గుదల ఏర్పడుతుంది. తల్లితో లేదా మాతృవర్గీయులతో విభేదాలు బాధించవచ్చు. ప్రతి కార్యం దైవ ఆశీస్సులతో విజయం పొందుతారు. కుటుంబ కలహాలు తొలగి బంధువులు, స్నేహితుల తోడ్పాటు వలన కష్టాల నుంచి బయటపడతారు. ఆశించిన విధంగా ధనప్రాప్తి పొందుతారు. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆశించిన విధంగా సంతాన ప్రాప్తి ఏర్పడుతుంది. ధనాదాయం సామాన్యంగా ఉంటుంది. వ్యక్తిగత జీవనంలో ఆందోళనతో కూడిన ఆలోచనలు అధికమవుతాయి. ఒక ముఖ్య నిర్ణయాన్ని తీసుకోవాల్సి వస్తుంది. తోటి ఉద్యోగుల వలన ఇబ్బందులు ఎదురుకావచ్చు. మొత్తంగా ఈ రాశి వారికి ఈ నెల శుభ ఫలితాలు ఉంటాయి. ఆస్తి వ్యవహారాలలో కొత్త అగ్రిమెంట్లు చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. అనుకున్న పనులు సజావుగా సాగుతాయి. సోదరులు, స్నేహితులతో వివాదాలు పరిష్కారమవుతాయి. ఇంటి నిర్మాణ యత్నాలు కలిసి వస్తాయి. నిరుద్యోగులకు అనుకూల పరిస్థితులు ఉంటాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుని ఉత్సాహంగా గడుపుతారు. ఆలయాలను సందర్శిస్తారు. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. స్థిరాస్తి వివాదాలు కొంతమేర పరిష్కరించుకుంటారు. వ్యాపారాలలో ఆశించిన లాభాలు అందుతాయి. ఉద్యోగాలలో సమస్యలు తొలగుతాయి. కళారంగం వారికి నూతన ఉత్సాహం ఉంటుంది. సమాజంలో కీర్తి గడిస్తారు. మీరు కోరుకున్నది అప్రయత్నంగా పొందుతారు. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. శుభవార్తను వింటారు. శత్రువులు దూరమవుతారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఈ రాశి వారు ఏదైనా సోమవారం నాడు నీటిలో పసుపు కలిపి స్నానం చేయండి. ఆ తర్వాత శివుణ్ణి పూజించండి. ఏదైనా శివాలయాన్ని సందర్శిస్తే మంచి ఫలితం ఉంటుంది. అపారమైన సంపద కలుగుతుంది. లక్షాధికారి అయ్యే అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.